సోచి వాటర్ ఫాల్స్ చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉన్నాయి. ఇది 220 మీటర్ల నుండి హైట్ ఉండి పడుతుందండి. చాలా బ్యూటిఫుల్. కాకపోతే ఈ టీం ముందు నేను నా ఫోటోయే కొంచెం నల్లగా ఉంది, కానీ చాలా అద్భుతంగా ఉంది వాటర్ సూపర్. సో ఫైనల్లీ అయితే సూచిపార వాటర్ ఫాల్కి అయితే వచ్చానండి. అద్భుతంగానే ఉంది వాటర్ ఫాల్. చాలా 33 కిలోమీటర్లు దాటి ఇది వచ్చాము. 220 మీటర్ల హైట్ అండి ఇది. ఇదిగోండి వాటర్ సోచిపార వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము. ఇది లగేజ్ ఇంకా మా టికెట్స్ అనేవి రిజిస్టర్ చేసుకొని లగేజ్ అన్ని చూస్తున్నారు. సో నా బ్యాగ్లో అయితే మరి పెద్ద పెద్ద మారణాయుధాలు ఏమి లేవు. నేను మామూలుగా ఓ battery.
Food items ഉണ്ടോ? Food items.
I think that those are chocolates.
അത് അലോഡ് ഇല്ല sir.
Chocolates are not allowed.
Plastic not allowed.
How about water bottle?
Don't throw the bottle.
Okay. So what about my chocolates? Will you give my chocolates later?
Keep it here.
Okay.
Bring it back.
Okay.
Name, sir.
So Soochipara water ఫాల్స్కి అయితే వచ్చామండి. సోచిపార వాటర్ ఫాల్స్ అనేది మనకి టికెట్ అనేది 65 రూపాయలు తీసుకుంటున్నారు. స్ట్రిక్ట్గా బ్యాగ్ చెకింగ్ ఇవన్నీ చేస్తారు. మరి వాటర్ ఫాల్ ఎంత అద్భుతంగా ఉంటుంది, గూగుల్ అయితే అద్భుతంగానే ఉంది. సో ఇది మన dos and don'ts of so ఇది. సో 1 కిలోమీటర్ అనేది మీరు ట్రెక్ చేయాలండి. మళ్ళీ ఇది కూడా సేమ్ మీకు బ్యూటిఫుల్ మహాత్మా గాంధీ కొటేషన్ కూడా ఉంది. సో 1 కిలోమీటర్ ట్రెక్ చేసిన తర్వాత మనకి ఆ అందమైన వాటర్ ఫాల్స్ అయితే మనం చూడొచ్చు. సో ఎదికెళ్ళ కేవ్స్కి వెళ్ళాము, అక్కడ ఒక 2 కిలోమీటర్స్ ట్రెక్ చేసాం. మళ్ళీ ఇది. సో నాతో పాటు ఈరోజు టిమ్ము నేను ప్రయాణం చేస్తున్నాను. ఇక్కడ వాయనాడుకు వచ్చాము ఇద్దరం. సో వాడు కూడా సేమ్ నేను వెళ్ళే స్ట్రెచ్లోనే వెళ్తున్నాడు. నేను వాయనాడు తర్వాత వాడు ఊటీ వెళ్ళిపోతున్నాడు. నేను కూడా వాయనాడు చూసుకొని ఊటీ వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే వాయనాడు మనకి ఎప్పుడైనా వాయనాడు వచ్చేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, బండి లేకపోతే మీరు ఇక్కడ ఏమీ ఎక్స్ప్లోర్ చేయలేరండి. ఎందుకంటే ఒక డెస్టినేషన్ నుండి ఇంకో డెస్టినేషన్కి సుమారు 30-40 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. సో అలా అయితే మీరు చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఎందుకంటే మీరు ఎదికల్ కేవ్స్ నుండి ఈ వాటర్ ఫాల్స్ 33 కిలోమీటర్ల డిస్టెన్స్, మళ్ళీ ఇక్కడ నుండి వేరే బ్రిడ్జికి మళ్ళీ మనకు 34-35 కిలోమీటర్లు ఉంది. సో ఆ స్ట్రెచ్ అనేది మీరు చూసుకోవాలి. మళ్ళీ వాయనాడులో ఏంటంటే మనకి రాయల్ బ్రదర్స్ అనే ఒక్క బైక్ రెంటల్ తప్పించి ఇంకేం అదనంగా మనకి ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ కూడా లేవు. నేను కాల్పేట జంక్షన్ దగ్గర దిగాను. సుల్తాన్ బతేరి దగ్గర కూడా రాయల్ బ్రదర్సే ఉన్నారు.
సో కొంచెం బైక్స్ అనేది వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు, కానీ మీరు 2 రోజులు మ్యాక్సిమం 2 రోజుల్లో మీకు వాయనాడ్ ట్రిప్ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఎందుకంటే మరి ఎక్కువ ప్లేసెస్ లేవు, ఉన్న ప్లేసెస్ కూడా మీరు 30-40 కిలోమీటర్లు అటు ఇటు అంటే ఎవరు వెళ్ళలేరండి. సో చూద్దాం మరి ఈ వాటర్ ఫాల్ ఎంత అద్భుతంగా ఉంటుంది. నేనైతే వెళ్తున్నాను, వెళ్ళి ఆ అద్భుతాన్ని మీకైతే చూపిస్తాను. సో ఇది కూడా ట్రెక్కింగ్ లాగేనండి, ఎందుకంటే మేము కింద ఇప్పుడు ఇది కింద వెళ్ళి మీదకి రావాలి. సో ఎదగల కేవ్స్ అంటే పైనుండి కిందకు వచ్చాం, ఇది కింద నుండి మీదకి రావాలి. ఇదిగోండి, ఇదిగోండి ఇంకా వాటర్ ఫాల్కి వెళ్ళే రూట్లోనే ఉన్నాం. అది 1 కిలోమీటర్ అన్నారు కానీ ఇది బాగానే ఉందని మీకు నీట్గా ఫోన్లో అయితే చక్కగా ప్లెయిన్ రోడ్లో కనిపిస్తుంది, కానీ చాలా పనితనమే ఉంది ఈ ట్రెక్ కూడా. మేము ఆ ఎదికల్ కేవ్స్ దగ్గర కింద నుండి మీదకి, ఇది మీద నుండి కిందకి వచ్చి మళ్ళీ మీదకి వెళ్ళలేము. సో చాలా అందమైన చెట్లు అండి, ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి, మొత్తం ప్రకృతే. చూడండి అక్కడ నుండి మళ్ళీ ఇప్పుడు ఇదిగోండి మళ్ళీ కిందకి దిగాలి. ఇది దిగిందంతా మళ్ళీ పైకి ఎక్కాలంటే ఇది నాయన, ఇది మళ్ళీ మళ్ళీ వాటర్ ఫాల్స్ గుర్తు వస్తుంది నాకు. అది దీనికన్నా దారుణం, అది 700 మీటర్లు పైకి కిందకి దిగి పైకి ఎక్కాలి. ఇది కొంతవరకు నడటానికి ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు, కానీ ఇది కూడా అంతేనే. వినిపిస్తుంది చక్కని శబ్దం చూడండి, వాటర్ ఫాల్ శబ్దం. ఏంటి రాళ్ళు, ఏంటి పేపర్, ఏంటి వాటర్ ఫాల్, ఇవన్నీ ఇక్కడ ప్రకృతి ఎలా ఏర్పడిందో చూడండి. సో ఇదంతా plastic free zones, don't throw any waste. మొత్తం ప్లాస్టిక్ అంతా ఇక్కడ బ్యాండ్ అండి. సో టిమ్ నేను ఈరోజు కొంచెం తిరిగేసి వాడు ఊటీ వెళ్ళిపోతాడు, నేను ఊటీ వెళ్ళాలి, కానీ వాయనాడు ఒక 2 రోజులు ఉండిన తర్వాత ఊటీ వెళ్తాను. ఇదిగోండి బ్యూటీ, పర్వాలేదు స్నానం చేయొచ్చు. సో ఫైనల్లీ అయితే సూచిపార వాటర్ ఫాల్కి అయితే వచ్చానండి. అద్భుతంగానే ఉంది వాటర్ ఫాల్. చాలా 33 కిలోమీటర్లు దాటి ఇది వచ్చాము. 220 మీటర్ల హైట్ అండి ఇది.
చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది వాటర్ ఫాల్. ఈ హిల్ స్టేషన్స్కి వీటి దగ్గర చాలా ఎక్కువ వాటర్ ఫాల్స్. అంటే మనకి ఈ వాయనాడులో ఉన్న మనకి మేజర్ వాటర్ ఫాల్ అనేది సోచిపోరేనండి, మిగతావన్నీ చాలా చిన్నవి. చూడండి చక్కగా అందరూ లోపల వరకు వెళ్ళి స్నానం అయితే చేస్తున్నారు. బ్యూటిఫుల్. అబ్సల్యూట్లీ బ్యూటిఫుల్ అండి. చాలా చాలా బాగుంది, చాలా అందమైన వాటర్ ఫాల్. తప్పనిసరిగా అందరూ వచ్చి సరదాగా చూడవచ్చు వాటర్ ఫాల్ అనేది.